Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ షాన్వి. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో సోనియా హల్చల్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు వీకెండ్ నాగార్జున గారు సోనియాని ఉద్దేశించి తను వేసుకున్న వైఎస్ బ్యాడ్జ్ని ఉద్దేశించి కామెంట్స్ చేసిన వీడియో వైరల్ అవుతోంది. యష్ వీర్ సోనియా వైఎస్ అంటే ఏంటి అని అడుగుతూ కామెంట్స్ చేస్తూ సోనియా సిగ్గుపడింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే సోనియా లవ్ స్టోరీ ఏంటి, ఈ యష్వీర్ ఎవరు అనేది గూగుల్లో తెగ సెర్చ్ చేసేస్తున్నారు. అంతేకాదు, ఈ వీక్ ఎపిసోడ్లోనే ప్రేరణతో సోనియా మాట్లాడుతూ తన లవ్ స్టోరీ గురించి చెప్పింది. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలని ఒక చిన్న ప్రాబ్లం ఉంది, అది అయ్యాక అనౌన్స్ చేద్దామని ఆగామని చెప్పింది. అదేంటి అని ప్రేరణ అడిగితే తన చెవిలో మాత్రమే ఒక రహస్యంలాగా చెప్పింది. ఇక సోనియా లవ్ స్టోరీలు ట్విస్ట్ల విషయానికి వస్తే, సోనియా ఆకుల తెలంగాణ అమ్మాయి. పెద్దపల్లి జిల్లా మంథనిలో జన్మించిన ఆమె తొమ్మిదవ తరగతి వరకు అక్కడే చదువుకున్నారు. అనంతరం హన్మకొండలోని ఎస్ఆర్ స్కూల్లో టెన్త్, హైదరాబాద్లోని బోస్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చదివారు. కొంతకాలం పాటు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసిన ఆమె తర్వాత సినీ రంగ ప్రవేశం చేశారు. తల్లిదండ్రులు చక్రపాణి, మల్లీశ్వరి. అమ్మ ఇంట్లోనే బట్టల వ్యాపారం చేస్తూ కుటుంబానికి ఆసరాగా నిలిచేది. సోనియాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. వారు హైదరాబాద్లోనే ఉంటారు. అయితే సోనియా ఆకులాకి సాఫ్ట్వేర్లో పనిచేసేటప్పుడే యష్వీర్తో పరిచయం అయ్యింది. ఆ తర్వాత జార్జ్ రెడ్డి సినిమా మంచి సక్సెస్ సాధించడంతో సెలబ్రిటీ అయ్యింది. రామ్ గోపాల్ వర్మతో కలిసి రెండు సినిమాల్లో వర్క్ చేసింది సోనియా. సోనియా బాయ్ ఫ్రెండ్ విషయానికి వస్తే తను అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేసేవాడు. ఇద్దరి పరిచయం ప్రేమగా మారింది. త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందామనే అనుకున్నారు. ఈలోగా బిగ్ బాస్ అవకాశం సోనియాకి వచ్చింది. దీంతో అతన్ని మర్చిపోకుండా ఉండేందుకే తన మైక్ కి వైఎస్ అనే బ్యాచ్ ని తగిలించుకుంది. నాగార్జున అడగడంతో ఇప్పుడు ఈ విషయం బయటికి వచ్చింది. అయితే సోనియా లవ్ స్టోరీలో చాలా ట్విస్ట్లే ఉన్నాయనేది టాక్. తన బాయ్ ఫ్రెండ్ విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయట. ప్రస్తుతం యష్వీర్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన కన్సల్టెన్సీ రన్ చేస్తున్నాడు. ఆయన ఫ్లై హై కన్సల్టెన్సీకి సీఈఓ, అలాగే క్లినికల్ సైంటిస్ట్ కూడా. అంతేకాదు, యష్వీర్ క్రికెట్ బాగా ఆడతాడు. ఓవర్సీస్ ఎడ్యుకేషన్ అండ్ ఇమిగ్రేషన్ కోసం ఈ కన్సల్టెన్సీ పనిచేస్తుంది. మరి వీరిద్దరి మధ్యలో ఉన్న ఆ సీక్రెట్ ఏంటి, ఎందుకోసం ఇద్దరు పెళ్లికి ఆగుతున్నారు అనేది తెలియాల్సి ఉంది.